తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కిరణ్ అబ్బవరం దర్శించుకున్నారు. సోమవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల కిరణ్ అబ్బవరం మీడియాతో మాట్లాడుతూ బాబు నామకరణం తిరుమలలో చేసేందుకు వచ్చామని చెప్పారు. బాబుకి హను అబ్బవరం అని పేరు పెట్టినట్లుగా ప్రకటించారు. తిరుమలలో నామకరణం చేయడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. శ్రీవారి దర్శనం చాలా బాగా జరిగిందని చెప్పిన ఆయన K ramp, Chennai love story సినిమాలు చిత్రీకరణ సాగుతున్నాయన్నారు. ఈ నెల మరో సినిమా షూటింగ్ ప్రారంభం కానుందని తెలిపారు.
ఇటు ఎందుకు కొంచెం ముందుకు పోదాం.
తీసుకున్నా మళ్ళీ అంత.
అంటే అదే బాబుకి పేరు పెడదామని వచ్చాము. ఇక్కడే తిరుమలలో బాబుకి ఫస్ట్ టైం పేరు పెడదామని చెప్పి తీసుకొచ్చాము. దర్శనం చాలా బాగా జరిగింది. Thank you. Movies అవుతున్నాయి అన్న. కే ర్యాంప్ అవుతుంది, చెన్నై లవ్ స్టోరీ అవుతుంది. ఈ మంత్ సెకండ్ వీక్లో ఇంకొక సినిమా ఓపెనింగ్ ఉందన్న. అదే thank you అన్న. అండ్ పేరు పెట్టడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడి నుంచే అనౌన్స్ చేస్తున్నాం పేరు, తిరుమల నుంచే. పేరు హను అబ్బవరం పెట్టామన్న. అంటే హనుమాన్ జయంతి రోజు పుట్టాడు, ఆంజనేయ స్వామి అంటే బాగా కొంచెం, అందుకనే హను అని పెట్టాను. మీ అందరి ఆశీర్వాదం ఉండాలి. పేరు హను అబ్బవరం. Thank you అన్న.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.